Hallelujah, hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord. Hallelujah. కీర్తనలు తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనమును చదువుకుందాం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ వివరించెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. ప్రభువుని అధికముగా ప్రేమించేవారు ఆయనను ఆసక్తితో ఆరాధింతురు, పూర్ణ బలముతో ఆరాధింతురు. ప్రభు చేసిన కార్యములను వివరించెదరు, మనసారా ప్రభువుని స్తుతించెదరు. వారి హృదయము కృతజ్ఞతతో నిండిపోతుంది. ఇతరులకు దేవుని గురించి సాక్ష్యము ఇవ్వకుండా ఉండలేరు. నిన్ను ఆదుకున్న ఎబెనేజరు గురించి చెప్పకుండా ఉండలేరు. నిన్ను చూచిన ఎల్రోయి గురించి చెప్పకుండా ఉండలేరు. నిన్ను స్వస్థపరిచిన యెహోవాను గురించి చెప్పకుండా ఉండలేరు. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఎవరైతే ప్రభువుని పూర్ణ హృదయముతో స్తుతిస్తారో వారు దేవుని యొక్క ఐశ్వర్యమును పొందుకుంటారు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.